కొన్ని మాటలు ధ్యానించక ముందు మనం బైబిల్ తల పై భాగంగా ఉంచుకుందాం. అందరూ కూడా బైబిల్ చూపించాలి, ప్రతి ఒక్కరు కూడా, సిస్టర్స్ కూడా, నువ్వు కూడా, అందరూ బైబిల్ చూపించాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు బైబిల్ చూపించండి. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట. ఎందుకు బైబిల్ పల్లె మీతో పాడించాననగా, ప్రతి ఒక్కరికి కూడా బైబిల్ కలిగి ఉండాలి. బైబిల్ లేకపోతే మీ వస్త్రాలు అమ్మి బైబిల్ కొని తెచ్చుకోమని రాయబడి ఉంది. దైవజనుడు భక్తసింగ్ గారు వాక్యానుసారంగా ప్రతి ఒక్కరు కూడా బైబిల్ కలిగి ఉండాలని తన దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారు నేర్పిస్తూ వచ్చాడు. మనం కూడా ఆ రీతిగా దేవుని వాక్యానుసారంగా సర్వసత్యంలో నడవగలిగిన వారిగా ఉంటూ ప్రభు కొరకు మనం నమ్మకమైనటువంటి వారిగా ఉండాలి. ఇందాక మనం ఆయన కనికరం కలిగిన వాడు, ఎలాంటి వాడు అంటే ఆయన కనికరం కలిగిన వాడు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి చాలా ప్రపంచ యావత్తు అంతా కూడా భయంకరమైన జబ్బు కదా. ఏంటి ఆ జబ్బు పేరు? ఏం పేరు కదా? ఆ టైంలో కరుణ కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు కనికరం కలిగిన వాడు ఉండి అట్టి వ్యాధి నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ వచ్చినాయి, కనికరం చూపుతూ వచ్చినాయి, మేలు చేస్తూ వచ్చినాయి. ఆ మేలు మన జీవితంలో మరవలేని వారిగా ఉండాలి. ఆ మేలు మన జీవితంలో చనిపోయేంత వరకు అట్టి మేలును కలిగి ఉండి దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చూపించిన కనికరాన్ని బట్టి, ఆయన జాలి కలిగిన వాడు కనుక, కనికరం కలిగిన వాడు కనుక శాపములో పాపములో పతనమైపోతున్న నిన్ను నన్ను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమిస్తూ వచ్చాడు. సమరయ స్త్రీ దేవుడు తన దాసురాల్ని కనికరిస్తూ వచ్చినాయి. వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీని కొలుచుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మా నమ్మకమైన దేవా, దేవా, నీ కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి నామములో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల నాలుగో తేదీ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధులతో చేరి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరచడానికి, నిన్ను పూజించడానికి మా పట్ల మేలు చేస్తూ చింతలకాయ నీ స్తోత్రములు. దేవారు కనికరం కలిగిన వాడవయ్యా. నా ఎడల మా ఎడల కనికరం చూపకపోతే, మీరు రక్షించకపోతే మేము ఈ స్థితిలో ఉండేవారం కా. ఎంత గొప్ప దేవుడు ప్రభా, కనికరిస్తూ బలపరుస్తూ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడుతూ సంధించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, రక్షించిన వాటిని ఈనాటి వరకు ఆయన కనికరం చూపుతూనే ఉన్నాడు కదా. మన జీవితంలో ఎన్ని అద్భుతాలు చేయలేదు, ఆయన కనికరం చూపుతూ ఉన్నాడు, జాలి కలిగిన వాడుగా ఉన్నాడు. అమ్మా, ఇంకెళ్ళి నువ్వు పాపము చేయకము. ఎంత కనికరం, ఎంత దయ, ఎంత దయా దాక్షిణ్యత మన ఎడల. మన బంధువులు, మన స్నేహితులు మన మీద కనికరం చూపరు, కానీ జాలి కలిగిన వాడు మనం వేడిస్తే ఆయన దిగివచ్చి మన పట్ల మేలు చేయడానికి ఇష్టపడే దేవుడు. కనుక ప్రేమైన వారిలారా, మనం మనమైతే కనికరం చూపగలుగుతామా? ఎదుటి వారిని దూషించడం తప్ప, ఎదుటి వారిని శపించడం తప్ప, ఎదుటి వారి మీద లేని పని నిందలే తప్ప, ఎదుటి వారి మీద అమాయ మరి అవమానకరమైన మాటలు, లేని పని నిందలు పెట్టేవారు చాలా మంది లేకపోలేదు. దేవుని యొక్క సందేశాన్ని వింటున్న ఓ అమ్మా, అయ్యా, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్న నీవు నేను జాలి కలిగిన మనసు కలిగిన వారిగా ఉండాలి. క్రీస్తు కలిగినటువంటి మనసులు కలిగిన వారిగా మనం ఉండాలి. ఏ మాత్రం నింద వేసే వారిగా మనం ఉండకూడదు.
లోక సంబంధమైన వార్త అది నీ ఆత్మీయ జీవితానికి నష్టం కలిగిస్తుంది. లోక సంబంధమైనటువంటి కనికరం లేని వాడిగా ఉంటే ప్రభు దగ్గర కనికరం నేర్చుకోమని చెప్తుంది దేవుని బైబిల్. బైబిల్ గ్రంథం కనికరాన్ని ఎంతవరకు కనికరం చూపించాలా, ఎంతవరకు జాలి కలిగిన వారుగా ఉండాలా, ఎంతవరకు క్షమించే గుణం ఉండాలంటే అంతవరకు క్షమించే గుణం ఉండాలి. భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య, పిల్లల పట్ల కనికరం కలిగిన వారిగా ఉండాలి. దేవుడిచ్చిన పిల్లలను మనం పెంచే రీతిలో కూడా ఉండాలి. అంటే దేవుని భయం లేని వారిలో ఏమాత్రము దేవుని భయము లేదు అన్నమాట. దేవుని భయం ఉన్నవాడు ఆ ఎంటికలు చక్కగా పెట్టుకుంటాడు. దేవుని భయం ఉన్నవాడు మంచి ప్రవర్తన కలిగిన వాడుగా ఉంటాడు. దేవుని భయం కలిగిన వాడు ప్రభు కొరకు కనికరం కలిగిన వాడుగా, ప్రభువా నువ్వు మాకు కనికరం కలిగిన దేవుడు కనుక నీకు నేను లోబడతా అని ప్రభు దగ్గర వడంబిక చేసుకుంటాడు. ప్రభు దగ్గర తను తను సమర్పించుకుంటాడు. ఇంకొక యవనస్తుడు ఉంటాడు, ఏమనోయ్ చాలా మంది చెప్తుంటాడు, నేను జయశాలిని అండి అంటాడు. ఎవడు జయశాలి? జయశాలిని ఎవరు జయశాలి? చాలా మంది చెప్తుంటే ప్రభు కనికరం లేకపోతే, దేవుని యొక్క దయా దాక్షిణ్యత లేకపోతే మన ఎడల మనం నష్టపోతాం, చిదిరిపోతాం, చితికిపోతాం. చాలా మంది నేను ఎదురైనా ఆటో మాట్లాడుకొని మేము శ్రీశైలం వెళ్ళాను. అంటే పొడవ తప్పేం లేదు, కానీ అక్కడ జీవించే జీవితం అనేది అవసరం. మీ పిల్లలు కంట్రోల్ పెట్టుకోండి, మీ పిల్లలు కంట్రోల్ పెట్టుకోండి. ఇది దేవుని మందిరం. ఏ మందిరం? దేవుని మందిరంలో భక్తి కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మీ పిల్లలకి అది నేర్పించాలి. పొలం పనికి ఎన్ని గంటలకు వెళ్తాం మనం? ఆనందం ఎన్ని గంటలకు వెళ్తాం?
ఏమా పది పదకొండు పోతే ఏమవుతుంది? మరి ఏదో లోకంలో కొన్ని క్రమాలు ఉన్నాయి. కాలేజీకి వెళ్ళడానికి ఒక క్రమం ఉంది, డ్యూటీకి వెళ్ళడానికి ఒక కళ ఒక క్రమం ఉంది, ఆటో నడపడానికి ఒక క్రమం ఉంది, మందిరానికి రావడానికి కూడా ఒక క్రమం ఉంది. నీ ఇష్టం కాదు, ఇది దేవుని యొక్క ఇల్లు, ఇది దేవుని యొక్క మందిరం. దేవుని మందిరంలో భయం కలిగిన వారిగా ఉండాలా? ప్రభు భయం కలిగి మనం ఉంటే కనికరించబడగలిగిన వారిగా ఉంటాం. నీ ఇష్టానుసారంగా రావడానికి ఏ మాత్రము ప్రభులు వారు ఒప్పుకోరు. రక్షించిన నాటి ఈనాడు వరకు తమ్ముడు ఆనంద్ ఎన్ని మేలు దేవుడు చేసింటాడు నీ జీవితంలో. ఆనంద్ భార్య ఎన్ని మేలు చేసింటాడు మీ మీ ఇద్దరి పట్ల? చేయలే? మరి చెప్పవే, ఏం ఆనంద్ ఎన్ని మేలు చేశాడు? చేశాడా లేదా? ఒకటి కాదు, రెండు కాదు. దేవుడు కనికరించకపోడు కనికరించకపోతే మనం ఈ స్థితిలో ఉండేవారే కాదు. నువ్వు కానీ నేను కానీ ఎవరైనా కానీ
అది కింది పోతుంది.
ప్రభు మాటకి విధేయులమై ఉండాలి. ప్రభు మాటకు ఒడంబిక చేసుకు ఉండాలి, ప్రతిష్ఠించుకోవాలి. నేను ఒక మాట నీకు చెప్తాను. ఒకరోజు వర్షం వస్తుంది, బయట పనుకున్నాను. నేను బలహీనుడినయ్యా, నేను బలహీనురాలను, నిజముగా నేను బలహీనుడను. నాలో ఉన్న అతిశయం, నాలో ఉన్న గర్వం, నాలో ఉన్న అంక అహంకారం, నాలో ఉన్న పొగరు, నాలో ఉన్న కొవ్వు ప్రభువా మీరు తీసివేయండి. ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాలి, ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళాలి. ఆయనే దిక్కుని ఆయన పాదాల దగ్గర వెళ్తే ప్రభు పరలోకం దిగి వచ్చి నీ పట్ల మేలు చేయడానికి ఇష్టపడతాడు. యవనస్తుడా, ఏంటి నీ తీర్మానం? ఏది నీ వైఖరి? ఆదివారం మందిరానికి ఈ అక్క ఇంటికాడ చదువు, ఇప్పుడు చదువుతుంది అక్క బైబిల్ మా కదా.
తల్లిదండ్రులకు భయపడాలి, దైవ సేవకుడు భయపడాలి. దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నారా? దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నారా? దేవుని మందిరంలో దేవుని యొక్క ఇంట్లో పరిచర్య చేస్తున్నావా? తమ్ముడా, చెల్లి, అయ్యా, అమ్మ, అన్న? ఆలోచించు, సరి చేసుకుందాం. అయ్యా, ఈ దినము నుండి నేను నీ కొరకు ప్రతిష్ఠించుకుంటా, నీ కొరకు నేను జీవిస్తా, నీ కొరకు బ్రతుకుతా, నీ కొరకు నేను ప్రతి విషయంలో ఒడింపిక కలిగిన వాడిగా, కలిగిన దానిగా నేను ఉంటా. చేసుకో, ప్రతిష్ఠించుకో. చెప్పలే,
వచ్చింది.
ఇది ఈ దినం, రేపు కాకపోవచ్చు. రోడ్డు మీద పోతా పోతా మరణించే వాళ్ళు చాలా మంది లేకపోలేదు. హార్ట్ అటాక్ వచ్చి లోపడి వచ్చి ఎంతో మంది లేకపోలేదు. హేమ హేమలు ఎంతో మంది వెళ్ళిపోయారు. అయితే ప్రభు కనికరం కలిగిన వాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల నాలుగో తేదీ వరకు ప్రభు అమ్మాయ్యా, ప్రభు కనికరం కలిగిన వాడు కనుక ఆయనకు లోబడతా. అయ్యా, ఎంత కనికరం కలిగిన వాడు నా ఎడల, నా ఆపదలలో, ఇబ్బందులలో, తర్వాత ప్రభువా మరి ఎన్నో అవమానాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో బెదిరింపులు వచ్చినాయి, ఎన్నో సమస్యలు వచ్చినాయి. సొంత అన్నగారే నాకు మోసం చేస్తూ వచ్చాడు. యోసేపు గుర్తు వచ్చాడు. ప్రభువా, యోసేపు ఫలించుట మొక్క నైనా కదా, అందరు మోసం చేసిన నేను నీకు కనికరం చూపుతున్నా. ప్రతి ప్రభు విషయంలో కూడా, ప్రతి చిన్న విషయంలో కూడా దేవుడే నన్ను పోషిస్తున్నాడు, దేవుడే నన్ను భద్రపరుస్తున్నాడు. ప్రతి చిన్న విషయంలో ప్రభువే నాకు సహాయకుడిగా ఉంటూ, కనికరం కలిగిన వాడుగా ఉంటూ నా పట్ల మేలు చేస్తూ వచ్చాడు. నాకు కనికరం చూపించిన ప్రభువు వారే నీ పట్ల జాలి కలిగి.